అసలు అయ్యప్ప మాలను ఎందుకు ధరిస్తారు? ఈ దీక్షలో పాటించే నియమాలేమిటి? ఈ దీక్షా సమయంలో అయ్యప్ప స్వాములు నల్లటి వస్త్రాలు ఎందుకు ధరిస్తారు? ఈ మాల ధారణ వల్ల జరిగే ప్రయోజనాలేమిటి? అసలు ఈ మాల ఎవరు ధరించాలి? అయ్యప్ప మాల ధరించిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారు? ఇటువంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం నుండి మకర సంక్రాంతి వరకు శబరిమలలో కొలువుదీరి ఉన్న శివకేశవుని తనయుడైన శ్రీ మణికంఠ స్వామి వారిని అయ్యప్ప మాల ధరించి భక్తులు దర్శించుకుంటారు. అయ్యప్ప స్వామి వారి దీక్ష మండల రోజుల పాటు కఠినమైన నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో భక్తులు ఆచరిస్తారు. ఈ దీక్షా సమయంలో భక్తులు కటిక నేలపై నిద్రించటం, చల్లటి నీళ్లతో స్నానమాచరించటం, పాదరక్షకులు లేకుండా నడవటం, నల్లటి దుస్తులు ధరించటం, ఏకభుక్తం, బ్రహ్మచర్యం వంటి కఠినమైన నిబంధనలను పాటిస్తారు. అయితే ఈ అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు? ఇప్పుడు చూద్దాం. అయ్యప్ప స్వామి వారి దీక్ష మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షాకాలం 41 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ దీక్షలో ఉండే స్వాములు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామరపు మాలను ధరిస్తారు. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇలా భక్తులు 41 రోజుల పాటు కఠిన నియమనిష్టలతో ఈ దీక్షను పాటించి శబరిమలలో ఉన్న 18 మెట్లు ఎక్కి మణికంఠుని దర్శించుకున్న పిదప దీక్షను ముగిస్తారు. ఈ దీక్షా సమయంలో స్వాములు ఎటువంటి హంగు ఆర్భాటాలకు పోకుండా సామాన్య జీవనం గడుపుతారు. దీక్షాధారణ సమయంలో పాటించే నియమాల గురించి తెలుసుకు గురుస్వాములు, తల్లిదండ్రులు, అర్చక స్వాముల ద్వారా మాల ధరించాలి. ముందు రోజు మద్యం, మాంసం తినరాదు. అయ్యప్ప స్వామి వారి దీక్షను స్వీకరించిన స్వాములు మండలం రోజుల పాటు అత్యంత నియమనిష్టలతో అయ్యప్ప స్వామి వారిని పూజిస్తారు. ఉభయ సంధ్యల్లో చన్నీటితో నిత్యం శిరస్నానం ఆచరించాలి. దేవాలయాన్ని దర్శించి దేవతార్చన జరిపి దీపారాధన చేసి స్తోత్ర పఠన చేయాలి. మధ్యాహ్నం భిక్ష, రాత్రి అల్పాహారం స్వీకరించాలి. నల్లటి దుస్తులను ధరించి పాదరక్షకులు లేకుండా నడవాలి. దీక్షాకాలంలో శవరం, గోళ్లు కత్తిరించడం నిషిద్ధం. మెడలో ధరించిన ముద్రమాలను ఎట్టి పరిస్థితిలోనూ తీయకూడదు. అయ్యప్ప స్వామి వారి సన్నిధికి చేరుకోవటానికి కనీసం 41 రోజుల ముందు దీక్షను ఆరంభించాలి. నేలపై నిద్రించాలి. బ్రహ్మచర్యం పాటించి యోగిలా జీవించాలి.
మృతదేహాన్ని బహిష్ట అయిన మహిళలను చూడకూడదు. ఒకవేళ చూసిన ఎడల వారు శిరస్నానం చెయ్యాలి. ఎల్లప్పుడూ నుదుటిపైన విభూది, చందనం, కుంకుమ వంటివి ధరించాలి. మద్యపానం, తాంబూలం వంటివి నిషిద్ధం. అసత్యం, దూషణం, అధిక ప్రసంగాలకు దూరంగా ఉండాలి. దీక్షా సమయంలో తమ శక్తానుసారం కనీసం ఒక్కరికైనా భిక్ష పెట్టాలి. అయ్యప్ప స్వామి వారు కర్పూర ప్రియుడు కాబట్టి ఉభయ సంధ్యల్లో స్వామివారికి కర్పూర హారతి ఇవ్వాలి. దీక్ష ధరించిన వారికి పాదాభివందనం చేయటంలో వెనకాడకూడదు. దీక్ష లేని వారికి పాదాభివందనం చెయ్యకూడదు. ఒకవేళ తల్లిదండ్రులైతే వారికి పాదాభివందనం చేయవచ్చు. మండలం రోజులు పూర్తి చేసుకుని స్వామివారిని దర్శించుకున్న పిదపే దీక్షను విరమించాలి. ఒకవేళ దీక్షా సమయంలో ఉండగా రక్త సంబంధికులు, దాయాదులు, దగ్గర బంధువులు మరణిస్తే వారు ఆ సమయంలో మాలను విరమించవచ్చు. అసలు అయ్యప్ప మాలను ఎవరు ధరించాలి? ఈ మాలను ఎప్పుడు ఎవరు ధరించకూడదో ఇప్పుడు చూద్దాం. అయ్యప్ప స్వామి వారి మాలను నెలసరి ప్రతి నెలా వచ్చే మహిళలు ధరించకూడదు. 10 నుండి 50 సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకు ఈ మాలధారణ నిషిద్ధం. అయితే మాల ధరించే వారి తల్లిదండ్రుల్లో ఎవరైనా మరణిస్తే వారు ఖచ్చితంగా సంవత్సరం పాటు ఈ మాల ధరించకూడదు. అలాగే భార్య మరణించిన తరువాత 6 మాసాల పాటు అయ్యప్ప స్వామి వారి దీక్షకు దూరంగా ఉండాలి. అయ్యప్ప స్వామి వారి మాలధారణలో ఉండే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపై నిద్రిస్తారు. దానివల్ల వెన్నునొప్పి సమస్యలు తొలగిపోతాయి. కండరాలను బలోపేతం చేయటానికి దోహదపడుతుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో స్నానం చేయటం వల్ల శరీరంలో ఉండే నాడీ వ్యవస్థ తేజోమయంగా మారుతుంది. ప్రతి నిత్యం వారు ధరించిన వస్త్రాలను శుభ్రం చేసుకోవటం అలవాటుగా మారుతుంది. నిత్యం దీపారాధన చేయటం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. క్రమం తప్పకుండా స్వామివారి పూజల్లో నిత్యం పాల్గొనటం వల్ల మానసిక వికాసం పెరుగుతుంది. శాకాహారమే తినటం వల్ల ఆరోగ్యపరమైన ప్రయోజనాలు కూడా ఉంటాయి. అసలు అయ్యప్ప దీక్షను చేపట్టిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు చూద్దాం. ఈ అయ్యప్ప స్వామి వారి దీక్షను చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా పరివర్తన చెందటం ప్రారంభిస్తాడు. అయ్యప్ప స్వామి వారి మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అనే భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు.
దినచర్య అంతా స్వామివారి మాలధారణతో పూర్తిగా మర్చిపోతారు. అందుకే అయ్యప్ప మాల ధారణ చేసిన వ్యక్తి అంతరార్థంలో భగవంతుడు స్వయంగా జీవులందరిలోనూ ఉన్నారని స్వామి అని పిలవాలనే ఒక నిబంధనను అయ్యప్ప దీక్షలో విధించారు. స్వామివారి దీక్షాధారణ సమయంలో 18 సంవత్సరాలకు 18 పేర్లు, 18 గుర్తులు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. మొదటి సంవత్సరం మాల ధరించిన వారిని కన్యస్వాములు అని పిలుస్తారు. వారికి బాణం గుర్తు. రెండవ సంవత్సరం కత్తిస్వామి అని పిలుస్తారు. వారి గుర్తు కత్తి. మూడవ సంవత్సరం గంటస్వామి అని, వారికి గుర్తు గంటగా వ్యవహరిస్తారు. నాలుగో సంవత్సరం గదస్వామి అని, ఐదవ సంవత్సరం విల్లుస్వామి అని, ఆరవ సంవత్సరం జ్యోతిస్వామి అని పిలుస్తారు. ఏడవ సంవత్సరం సూర్యస్వామి అని, ఎనిమిదవ సంవత్సరం చంద్రస్వామి అని, తొమ్మిదవ సంవత్సరం వేలుస్వామి అని, 10వ సంవత్సరం విష్ణు చక్రస్వామి అని పిలుస్తారు. ఆ సంవత్సరం గుర్తు సుదర్శన చక్రం. 11వ సంవత్సరం శంఖధార స్వామి అని, 12వ సంవత్సరం నాగాభరణ స్వామి అని పిలుస్తారు. 13వ సంవత్సరం శ్రీహర స్వామి అని, 14వ సంవత్సరం పద్మస్వామి అని, 15వ సంవత్సరం త్రిశూల స్వామి అని పిలుస్తారు. 16వ సంవత్సరం శ్రీ శబరిగిరి స్వామి అని, 17వ సంవత్సరం ఓంకార స్వామి అని, 18వ సంవత్సరం నారికేల స్వామి అని పిలుస్తారు. ఆ సంవత్సరం కొబ్బరి చెట్టును గుర్తుగా వ్యవహరిస్తారు. అయ్యప్ప స్వామి వారి దీక్షలో ఉండేవారు నల్లటి వస్త్రాలే ఎందుకు ధరిస్తారో ఇప్పుడు చూద్దాం. అయ్యప్ప స్వామి వారి దీక్షలో ఉండేవారంతా నల్లటి వస్త్రాలను ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్లటి రంగంటే ప్రీతికరం. శనిదేవుడికి ప్రీతికరమైన నల్లటి వస్త్రాలు ధరించి నిత్యం పూజలో పాల్గొనే స్వాములపై ఎటువంటి శని ప్రభావం ఉండదని చెప్తారు. అంతేకాకుండా చలికాలంలో అయ్యప్ప మాలను ధరిస్తారు. ఆ సమయంలో నల్లటి దుస్తులు ధరించడం వల్ల శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తుంది. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా పరిగణిస్తాడు. చూశారు కదా, ఇలా మండలం రోజుల పాటు అయ్యప్ప స్వామి వారి దీక్షను స్వీకరించిన స్వాములు కఠిన నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో తమ దీక్షను పూర్తి చేస్తారు. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.